Hello hi, welcome back to our channel. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవాళ మనమైతే కోకోనట్ హల్వాని అయితే చూడబోతున్నామండి. ఈ కోకోనట్తో చేసేటటువంటి ఈ హల్వా చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ముఖ్యంగా స్వీట్ని ఇష్టపడే వాళ్ళకైతే మరీ చాలా బాగా ఉంటుంది. ఎప్పుడు పచ్చి కొబ్బరి మీకు ఇంట్లో ఉన్నా ఇలా చేసుకోవాలి అనిపిస్తుందండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ రెసిపీ అయితే మీకు చూపించబోతున్నాను. అన్నీ ఇంట్లో దొరికే వాటితోనే అండి. మరి మన కోకోనట్ హల్వా రెసిపీ చూసేద్దామా? నేను ముందుగా ఒక రెండు కొబ్బరి గిన్నెలు అయితే తీసుకున్నానండి. ఇవి పచ్చివి, మరీ లేతగా కాకుండా మరీ ముదురుగా కాకుండా ఉండేటటువంటి ఈ పచ్చి కొబ్బరి తీసుకుని నేనైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. మరొక విషయం ఏంటంటే మీకు ఈ కొబ్బరి పైన ఉన్నటువంటి టెంక ఇష్టం లేకపోతే మీరు పీలర్తో తీసేసి తర్వాత కావాలంటే ముక్కలు చేసుకోవచ్చండి. నేనైతే ఆ టెంక తీయట్లేదు, అలాగే చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఈ కొబ్బరి ముక్కలన్నీ కూడా ఇలా కట్ చేసిన తర్వాత ఒక ఒక కప్పుతో అయితే నేను కొలిచి తీసుకుంటున్నానండి మిక్సీ జార్లోకి. ఈ ముక్కలన్నీ చక్కగా మిక్సీ పట్టేసుకోవాలండి. కచ్చా పచ్చాగా అయితే మనకి ఫస్ట్ ఇలా వస్తుంది అన్నమాట. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసి మరి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక కప్పు బెల్లం పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ పైన కడాయి పెట్టేసి ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి ఇలా నెయ్యిలో బాగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ మరీ ఎక్కువగా వేయించకూడదండి. ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో స్లోగా అన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు లేదా ఇంకా లైట్ కలర్ వచ్చేంత వరకు నెయ్యిలోనే బాగా వేయించి పక్కన తీసి పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతాయి అన్నమాట. మనం అన్నీ కలిపి వేయించుకుంటున్నాం కాబట్టి తొందరగా మాడే అవకాశం ఉంది. పక్కన పెట్టేసుకొని డ్రై ఫ్రూట్స్ అదే కడాయిలోకి ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలండి.
ఆ నెయ్యిలోనే గోధుమ రవ్వ వేయించిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ కొబ్బరి పేస్ట్ని వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరిలో ఉన్నటువంటి తేమ రవ్వ బాగా కలిసిపోవడానికి ఉపయోగపడుతుందన్నమాట. తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి ఈ బెల్లంని అందులో వేసేసి బెల్లంని బాగా కలుపుతూ వేయించుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా మీరు మీడియం టు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. తర్వాత ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు కూడా తీసేసుకొని బాగా బెల్లం కరిగే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇలా ముక్కలన్నీ కరిగేంత వరకు బాగా చిదుముకుంటూ వేయించుకోవాలండి. చాలా అంటే చాలా మంచి కలర్ కూడా వస్తుందండి. బెల్లం కరిగేటప్పటికి మనకు ఆ కన్సిస్టెన్సీ కూడా బాగా దగ్గర పడుతుంది. ఇలా స్లోగా వేయించుకోవడం వల్ల చూస్తున్నారు కదా, ఇలా అడుగు మాడకుండా కలుపుతూ ఉండాలండి. తర్వాత ఒక రెండు ఇలాచి అయితే వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ కోసం అండి. ఇలా నాన్ స్టిక్ కడాయిలో అయితే బాగా అంటుకోకుండా తొందరగా అయితే మనకు ఈ హల్వా అనేది రెడీ అవుతుందండి. లాస్ట్లో కొద్దిగా సోంపు వేసేసుకొని మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ వస్తుందండి. ఈ సోంపు వాడడం వల్ల మనకి కొబ్బరి వల్ల వచ్చే గ్యాస్ట్రైటిస్ కూడా రాదనమాట. తర్వాత ఒక స్టీల్ ప్లేట్ తీసేసుకొని ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మన కడాయిలో ఉన్నటువంటి ఈ హల్వాని ఇందులో వేసేసుకొని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా బాగా చల్లారి పెట్టుకున్న తర్వాత అయితే మనకి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులో ఇలా వేసేసుకొని చల్లారిన తర్వాత ఇలా ముక్కలుగా అయినా కోసుకోవచ్చు, లేదంటే అలాగే హల్వా లాగా కూడా తినచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన కోకోనట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.